ఈసారి ఇక్కడ వైసీపీ వస్తుందా, టీడీపీ వస్తుందా? ఇక్కడ ఉన్న పరిస్థితి ఒక్క ముక్కలో చెప్పండి.
100కి 100% తాడికొండ నియోజకవర్గము ysrcp పార్టీ ఈ ఎమ్మెల్యే సీటుని కైవసం చేసుకోవడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ ఫలాలు అటువంటివి. ప్రతి పేదవాడు నవరత్నాల్లో భాగమైనటువంటి వీటిలో ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రతి కుటుంబానికి అందించారు. ప్రతి కుటుంబానికి సంక్షేమ ఫలాలు ఏవైతే ఉన్నాయో నవరత్నాల్లో ఉన్నటువంటి సంక్షేమ ఫల పథకాలు ప్రతి కుటుంబం కూడా పొందింది. ఆ సంక్షేమ ఫలాలు అందుకున్నటువంటి ఏ కుటుంబం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వదిలివేయదు. ఆయనకి ఓటేసి మళ్ళీ సీఎంగా గెలిపించి ఆయన రుణం తీర్చుకుంటారనేది మేము ఆశిస్తున్నాం.
శ్రీదేవి ఇప్పటి వరకు చేసిన ఎమ్మెల్యేగా పనిచేయడం కావచ్చు, మొన్న క్రాస్ ఓటింగ్ పాల్పడడం కావచ్చు, దీని మీద వైసీపీ సస్పెండ్ చేయడం కావచ్చు, వీటి మీద మీ అభిప్రాయం ఏంది?
ఏం లేదండి, మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తాడికొండ స్థానిక వ్యక్తి అయినటువంటి undavalli sridevi గారికి ఇక్కడ సీట్ ఇచ్చి గెలిపించడంలో ఆయన ఫేస్ వాల్యూని బట్టే undavalli sridevi గారు గెలిచారు. ఇంకా ఎలక్షన్ 4 నెలలు ఉన్నాయి అనగా ఆమెను ఇక్కడ తీసుకొచ్చి సమన్వయకర్తగా నియమించి గెలిపించడంలో మా జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ వాల్యూ ఒకటే పనిచేసిందని మేము అభిప్రాయపడుతున్నాం. ఇది అందరికీ తెలిసిన విషయమే. అంతకుముందు పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ కూడా మేడం గారి మీద, అంటే గౌరవ undavalli sridevi గారి మీద నమ్మకం ఉంచి స్థానిక వ్యక్తి అవటం వల్ల ఇక్కడ తాడికొండలో స్థానికంగా ఆమెకు సీట్ ఇచ్చి ఆమె గెలుపుకి కారకులయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే శ్రీదేవి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న నమ్మకాన్ని ఈరోజు ఆమె పూర్తిగా వమ్ము చేశారు. ఆమె ప్రకటించింది, నేను గెలిచానంటే జగన్మోహన్ రెడ్డి గారి ఫేస్ వాల్యూతోనే గెలిచాను, మరియు నేను ఈరోజు బతికున్నానంటే కరోనా కష్టకాలంలో నేను చాలా కష్టాల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కలుగు చేసుకొని నా యొక్క వైద్యం విషయంలో ఎంతో మేలు చేశారు. ఆయన కలుగు చేసుకొని నాకు మెరుగైన వైద్యం అందించి నేను మళ్ళీ పునర్జన్మన వచ్చేలా ఆయన నాకు సహకరించారు. ఆయన మాకు దేవుడు లాంటి వ్యక్తి అని అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యే శ్రీదేవి గారు ప్రకటించడం జరిగింది. ఈ విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అయితే ఈరోజు ఎమ్మెల్సీ ఓట్లలో undavalli sridevi గారు టీడీపీకి ఓటేస్తారని ఎవరు ఊహించలేదు. కానీ ఆమె నమ్మద్రోహం చేసిందని మేమైతే అభిప్రాయపడుతున్నాం. ఆమె చేసినటువంటి చర్య మంచిదని నేను అనుకోవటం లేదు, చాలా తప్పుడు చర్య అని భావిస్తున్నాను. నమ్మద్రోహం అనేది మంచిది కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చిన్న మేలు చేసిన వ్యక్తి అయినా పార్టీకి ఉపయోగపడ్డాడు అనుకుంటే జీవితంలో ఆయన మర్చిపోయే మనిషి కాదు, మాట తప్పే వ్యక్తి కాదు, మడమ తిప్పే వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తులు పార్టీకి పనిచేసిన ప్రతి వ్యక్తికి ఆయన ఎంత విలువ ఇచ్చాడో ఈ సమాజానికి అందరికీ తెలుసు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అనే ఈ సామాజిక వర్గాలకి పూర్తి స్థాయిలో రాజ్యాధికారం కలుగు చేసినటువంటి భారతదేశ చరిత్రలో ఏకైక నాయకుడని మేమైతే భావిస్తున్నాం.
ఓకే,
అది
ఇది ఇక్కడ వైసీపీ అభిమానుల్లో ఉన్న ఒకానొక అభిప్రాయ స్వరాలు. మీరేమైనా మాట్లాడతారండి? ఏమండి మాట్లాడతారా? పెద్ద మనిషి పార్టీ కాకపోయినా మాట్లాడచ్చు మీరు, ఇబ్బంది లేదు. రాఘవరెడ్డి గారు చెప్పారు. మీ పేరు చెప్పండి.
నేను ఉండవల్లి నరసింహరావు అండి. తాడికొండ గ్రామానికి చెందినటువంటి ఒక ఎస్సీ ysrcp ఎస్సీ నాయకుల్ని, undavalli sridevi గారికి కూడా కజిన్ బ్రదర్ని అవుతాను.
బాగుంది. ఇది ఇప్పటి వరకు కజిన్ బ్రదరు undavalli sridevi గారికి, ఉండవల్లి మీ పేరు?
ఉండవల్లి నరసింహారావు.
ఉండవల్లి నరసింహారావు అయినా సోదరుడు వరుస అవుతారు. ఆయనే శ్రీదేవి చేసిన ఈ ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా ఆమె చేసిందంతా కరెక్ట్ కాదు, మొన్న కూడా క్రాస్ ఓటింగు ఆమె అవినీతికి పాల్పడ్డారు, జగనన్న మేము పెట్టుకున్న నమ్మకాన్ని ఆమె ఒమ్ము చేశారన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న గ్రౌండ్ రియాలిటీ.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.